ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఊహించని శుభవార్త అండి. 15 ఏళ్ళు నిండిన మహిళలకు సంబంధించి 50,000 రూపాయలు నేరుగా అకౌంట్లోకి. సో ఎందుకు ఇస్తున్నారు, ఎలాంటి పత్రాలు కావాలి, ఏ ప్రభుత్వం ఇవ్వబోతుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఛానల్ లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట లైక్ చేయడం వల్ల. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. ఇక వివరాలకు వెళ్ళిపోదామండి మనం. సో మహిళలకు సంబంధించి మహిళా సాధికారత పెద్దపీట వేస్తున్న పథకాల్లో డ్వాక్రా పథకం ఒకటి అన్నమాట. ఈ పథకం ద్వారా మహిళలకు సొంతంగా ఏదైనా వ్యాపారం నిర్వహించుకునేందుకు బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తున్నాయి. ఇప్పటికే డ్వాక్రా గ్రూపుల మహిళలకు బ్యాంకు నుంచి లోన్లు పొందుతున్నారు. అయితే డ్వాక్రా గ్రూప్ మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. దీనిలో భాగంగానే వారికి వడ్డీ లేకుండానే 5 లక్షల వరకు అయితే బ్యాంక్ లింకేజీ ద్వారా రుణాలు మంజూరు చేస్తున్నారు. స్వయం ఉపాధి పెంపొందించుకునే కోసం వ్యవసాయ, వాణిజ్య, చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి ఈ నిధులు అయితే మహిళలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. డ్వాక్రా గ్రూపు మహిళలకు ఉచితంగా బీమా కల్పించడంతో పాటు సులభంగా రుణాలు పొందే అవకాశం కల్పిస్తున్నారు. దీంతో కొత్తగా గ్రూపులను ఏర్పాటు చేసుకునేందుకు మహిళలు ఆసక్తి కనబరుస్తున్నారు. అలాంటి వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్తుంది. కొత్తగా డ్వాక్రా గ్రూపు చేరిన వారికి 6 నెలల పూర్తి తర్వాత 5 లక్షల రూపాయల వరకు బ్యాంకు రుణాలు అయితే అందిస్తున్నారు. అంటే ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటే గ్రూప్లోని సభ్యులకు ఒక్కొక్కరికి 50,000 చొప్పున రుణాలను అయితే అందిస్తారు. వీటిని బ్యాంకులకు గడువు తేదీలోపు చెల్లిస్తూ ఉంటే కాలానుగుణంగా గ్రూప్కు సంబంధించి రుణ పరిమితిని కూడా పెరుగుతుంది. 20 లక్షల వరకు రుణాలు పొందే అవకాశం ఉంటుంది. రుణాలు పొందాలంటే బ్యాంకుకు వాయిదాలు ఖచ్చితంగా గడువులోకి చెల్లించాలి. వీటితో పాటు నెల నెల పొదుపు కూడా చేయాలి. పొదుపు కోసం కూడా ఒక్కొక్క గ్రూప్కు ఒక్కొక్క అకౌంట్ నిర్వహించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక రుణ వాయిదా చెల్లించకుండా ఉంటే నిబంధనలు పాటించాలి. పేదరిక నిర్మూలన లక్ష్యంగా గ్రామీణ పేదరిక నిర్మూలనకు సంబంధించి సంస్థ కొత్త కార్యవర్గాల ఏర్పాటు శ్రీకారం చుట్టింది. మొదట గ్రామ స్థాయి నుంచి తర్వాత మండల స్థాయి కార్యవర్గ ఏర్పరిచిన డ్వాక్రా మహిళలకు సంబంధించి మరింత మెరుగుపరిచింది. గ్రామాల్లో ప్రక్రియ మార్చి 12 నాటికి పూర్తి చేయనుంది. అదే రోజు మండల స్థాయిలో కూడా కార్యవర్గం అయితే ఎన్నుకొనుంది. సో 15 ఏళ్ళు నిన్న వారు కూడా మనకు మహిళా సంఘాల్లో సభ్యులుగా చేరవచ్చు. సో ఇక ఇలా 50,000 అయితే పొందుకోవచ్చు అన్నమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది.